Friends, welcome to my channel. This is housewife Harita. అందరూ బాగున్నారు కదండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటి అంటే, ఇంతవరకు కూడా మాకు నల్లపూసల గొలుసు లేదు. ఒక చిన్నదైన లైట్ వెయిట్లో చేయించుకుందాం అనుకుంటున్నాము. మరి ఎంతలో వస్తుంది ఏంటి, మరి ఎలా చేయించుకోవాలి, మరి మా దగ్గర డబ్బులు లేవు అనేటటువంటి వాళ్ళ కోసము ఈ వీడియో. అలాగే డబ్బులు ఉంటే పెద్ద నల్లపూసలు ఎలా చేయించుకోవాలి, డబ్బులు లేనప్పుడు ఎలా ప్లాన్ చేసి లైట్ వెయిట్లో ఒక చిన్న నల్లపూసల దండ ప్లాన్ చేసుకోవాలి అనేటటువంటి విషయం నేను ఈరోజు డీటెయిల్డ్గా మీకు చెప్తానండి. This is housewife Haritha. మీకు గనక నా ఛానల్ నచ్చుతూ ఉంటే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో మన ఛానల్లో ఉన్నాయి, వాచ్ చేయండి, మీకు నచ్చుతాయి. ఎన్నో savings, gold saving ideas, money saving ideas ఎన్నెన్నో ఉన్నాయండి. మీకు నచ్చినవి ఫాలో అవ్వండి, ఫైనాన్షియల్గా మీరు పైకి ఎదగండి. ఓకే ఫ్రెండ్స్, వచ్చేసి ముందు ఈ గొలుసు గురించి చూద్దాము. ఇది చాలా లైట్ వెయిట్ అండి. ఇది ఏమి మనము లైట్ వెయిట్లో మనకి ఇన్ని గ్రాముల్లో ఏది రాదు. ఒక చిన్న నల్ల పూసలు. జనరల్గా ఏమనుకుంటాము, నల్ల పూసలు అనేది ఒక్కటి ఉంటే చాలు, చిన్నదైనా సరే ఇంకా అన్నీ ఉన్నట్లే అన్న ఫీలింగ్ ఉంటుంది కదండి జనరల్గా ఆడవాళ్ళకి. నాకైతే అలా ఉంటుందండి. నాకు నల్ల పూసలు అనేది చాలా ఇష్టం అనమాట. ఎందుకు అంటే ఈ బ్లాక్ బీడ్స్ అనేవి మనం వేసుకుంటే కనుక ఒక్కటి వేసుకున్నా చాలా బాగుంటుంది, అందంగా ఉంటుంది, కళగా ఉంటుంది అనేది నా ఉద్దేశం. ఇది వచ్చేసి చాలా లైట్ వెయిట్ నల్ల పూసలండి. ఇది వచ్చేసి మనకి ఓన్లీ మీరు కనుక నా వీడియోస్ అబ్జర్వ్ చేసుంటారు, పాత వీడియోస్లో చాలా వాటిల్లో నేను ఇది వేసుకు వేసుకొని ఉన్నాను. అయితే ఇంకా నా నల్లపూసల కలెక్షన్ చూడాలి అంటే ఆల్రెడీ నేను బ్లాక్ బీడ్స్ కలెక్షన్తో ఒక వీడియో చేసున్నాను, అది వాచ్ చేయండి. అయితే దీనికి నేను ఇంకా చెప్పేది ఏంటి అంటే, ఇదివరకు ఈ నల్లపూసలు వచ్చేసి ఇంతవరకే ఉండేదండి, నెక్ వరకే ఉండేదన్నమాట. అంటే ఓన్లీ ఇంతవరకే. తర్వాత నా దగ్గర కొద్దిగా మనీ నేను సేవ్ చేసుకొని నేనేం చేశాను అంటే ఈ కొద్దిగా ఈ పార్ట్ అనేది ఎక్స్టెండ్ చేసుకున్నాను. అంటే ఈ పార్ట్ని ఇలాగే ఉంచాను. ఈ పార్ట్ కొన్ని రోజులు వేసుకున్నాను, నెక్ వరకు కూడా చాలా షార్ట్గా ఉండేది. తర్వాత నేను ఇదిగోండి ఈ పార్ట్ అనేది నేను పెంచుకున్నాను అనమాట. గోల్డ్ షాప్ వాళ్ళకి ఇచ్చి కొద్దిగా దీన్ని ఎక్స్టెండ్ చేయండి, ఇంకా నాకు పొడుగు కావాలనుకుంటున్నాను అని చెప్పి నేను ఎంతవరకు కావాలో లెంత్ చెప్తే దాన్ని బట్టి వాళ్ళు ఇది చేసి ఇచ్చారండి. అయితే ఇంతవరకు ఉన్నప్పుడు వచ్చేసి ఇది ఓన్లీ సిక్స్ గ్రామ్స్ ఉందండి. అప్పుడు నేను కొన్నప్పుడు సిక్స్ గ్రామ్స్. అయితే ఒక గ్రామ్ ఎక్స్టెండ్ చేశారనమాట. ఒక గ్రామ్ ఎక్స్టెండ్ చేసినప్పుడు నాకు ఒక ఆరు వేల ఐదు వందలు అనేది ఎక్స్ట్రా పడింది ఈ మధ్య నేను ఈ ఇలా పొడుగు చేయించుకున్నప్పుడు. అయితే డబ్బులు లేనప్పుడు ఇలా పొట్టిగా, డబ్బులు ఉన్నప్పుడు ఇంకా కొద్దిగా ఎక్స్టెన్షన్గా, ఇంకా డబ్బులు ఉన్నాయనుకోండి నెక్స్ట్ లైన్ వేయించుకోవచ్చు, నెక్స్ట్ లైన్ వేయించుకోవచ్చు, ఇంకా పొడుగు పెంచుకోవచ్చు, అట్లాగా అనమాట. అలాగే డబ్బులు ఉన్నప్పుడు ఒక రకంగా చేయించుకోవచ్చు, డబ్బులు లేనప్పుడు ఒక రకంగా చేయించుకోవచ్చు అనమాట. అయితే ఇప్పుడు మెయిన్ మన మన వీడియోస్ వచ్చేసి డబ్బులు ఉన్న వాళ్ళ కోసం కాదు కదండి. మరి లేవు మనం ఎలా చేయించుకోవాలి అంటే కనుక డబ్బులు ఉన్నా లేకపోయినా మరి గోల్డ్ చేయించుకోవాలంటే మనీ అనేది కావాలి కదండి. అయితే మన ఆదాయాన్ని బట్టి మనము సేవ్ చేయటం అనేది స్టార్ట్ చేయాలి. సేవ్ చేయటం అనేది మనం మనము ఎలా సేవ్ చేయాలి అనేటటువంటి వీడియోస్ అయితే బోలెడు ఉన్నాయండి. చాలామంది ఫాలో అవుతున్నారు. మీరు కనుక ఇంకా ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి. అయితే మనము వచ్చిన ఆదాయం సరిపోవట్లేదు, వచ్చిన డబ్బులు వచ్చినట్లు అయిపోతున్నాయి, నెల చివరకు వచ్చేటప్పటికి జీతం అయిపోతుంది అన్న వాళ్ళు చక్కగా కరెక్ట్గా ప్లాన్ చేసుకోండి. ఒకవేళ మీకు అప్పటికీ ఆదాయం సరిపోకపోతే ఆదాయాన్ని పెంచుకునేటటువంటి మార్గాలు, ఇంకా ఎక్కువసేపు పనిచేయటం, లేదా అంటే ఇంకా మంచి ఆపర్చునిటీస్ ఇంకేదైనా వెతుక్కోవటం అలాంటివి చేయండి. ఒకవేళ ఆదాయం సరిపోతుంది, ఇంకా మనం మంచి ఆపర్చునిటీలో ఉన్నా మనకి ఇంకా ఖర్చులే అయిపోతున్నాయి అనుకున్నటువంటి వాళ్ళు ఖర్చుల్ని మ్యాక్సిమం ఎక్కడ తగ్గించుకోవచ్చు అనేటటువంటిది ఒక ప్రయత్నం అయితే చేయండి. ఆ పొదుపు చేసిన డబ్బుతో ఇలాగైతే కొనుక్కోండి. అయితే ఇది ఎంత అవుతుంది అంటే నేను చెప్పాను కదా, ఫస్ట్ అయితే ఇంతవరకే ఉండేది. అంతవరకు మనం మాట్లాడుకుంటే ఇది వచ్చేసి ఆరు గ్రాములండి. ఆరు గ్రాముల చైన్ వచ్చేసి మనకి అప్పట్లో నాకు పదహారు వేలు పడింది పది సంవత్సరాల క్రితం. కానీ ఇప్పుడు కొనాలంటే దగ్గర దగ్గర ముప్పై వేలు పైనే ఉంటుందని నేను అనుకుంటున్నాను. అయితే ఈ ముప్పై వేలు ఉంటే కనుక మీరు తప్పకుండా ఈ గోల్డ్ అనేది కొనుక్కోవచ్చు. స్కీమ్ ఆప్షన్ ఒకటి చెప్పాను నేను. స్కీమ్ కట్టుకోండి, నెల నెల రెండు వేలు కట్టుకోండి, పదకొండు నెలలు అవ్వగానే మీరు చక్కగా ఒక ఏదైనా సరే ఒక గోల్డ్ వస్తువు తీసుకోండి అనే స్కీమ్ పద్ధతి చెప్పాను. లేదు అంటే నాలుగు గ్రాముల బంగారం ఎలా కొనుక్కోవాలి అనేటటువంటిది ఒక మంచి గోల్డ్ సేవింగ్ ప్లాన్ ఒకటి చెప్పాను. అలాగే ఎనిమిది గ్రాముల బంగారం ఎలా కొనుక్కోవాలి అనేటటువంటి గోల్డ్ సేవింగ్ ప్లాన్ చెప్పాను. ఇవన్నీ కూడా మీరు ఫాలో అవ్వండి. ఏదేమైనప్పటికీ కూడా మీరు బయట ఇంకేదైనా సరే అనవసరంగా ఖర్చు పెడుతున్నారా, చీరలకు కానీ ఇంకేదైనా సరే పిచ్చి పిచ్చి వాటికి కానీ, పిచ్చి చైన్లు ఇంకేయో కొంటూ ఉంటారు కదండి ఫ్యాన్సీ ఐటమ్స్, అలాంటి వాటికి ఎక్కువ ఖర్చు పెడుతున్నారా ఆలోచించుకొని మనం గోల్డ్ అనేది ఒక మంచి ఇన్వెస్ట్మెంట్. మనకి క కష్ట సమయంలో గోల్డ్ ఉంటే మనకి వెంటనే డబ్బు అనేది మన చేతికి వస్తుంది అని నేను ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను. కాబట్టి గోల్డ్ అనేది ఒక మంచి ఇన్వెస్ట్మెంట్గా భావించి మీరు అలాంటి పిచ్చి పిచ్చి ఖర్చులన్నీ ఆపేసుకొని గోల్డ్ సేవింగ్ అనేది మొదలు పెట్టండి. లేదు అంటే మేము ఇంకా రకరకాల సేవింగ్స్ చెప్పానండి, వాటన్నిటిలో కూడా మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు. కాబట్టి ఈ వీడియో ఎవరి కోసము అంటే ఇంతవరకు కూడా ఒక చిన్న నల్లపూసల దండైనా లేదే, మరి ఒక చిన్న మరి ఒక చైన్ నేను ఎలా చేయించుకోవాలి అని ఆలోచించేటటువంటి ప్రతి ఒక్కళ్ళ కోసము ఈ వీడియో నేను డెడికేట్ చేస్తున్నానండి. మిగతా వాళ్ళకైతే ఆల్రెడీ మీకు ఉంటాయి కాబట్టి మీకు పెద్దగా ఈ వీడియో అవసరం లేదని నేను అనుకుంటున్నాను. అయితే నా ఛానల్లో లైఫ్ జీవితానికి సంబంధించినటువంటి వీడియోస్ ఎన్నో ఉన్నాయండి, తప్పకుండా మీరు వాటిని వాచ్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఇంకా మీరు మీకే నేనేదైనా సరే ఒక ఆన్సర్ చెప్పాలి అంటే వాటిని తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు తప్పకుండా నా నుంచి అయితే ఆన్సర్ దొరుకుతుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఒక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then bye bye, take care.